వందనాలండి. ఈరోజు September 9 ఓబద్య అనే గ్రంథము చూద్దాం. ఇది గ్రంథము అనేదానికి కొంచెం అభ్యంతరకరంగా ఉంటుంది, ఎందుకంటే ఒకే ఒక పేజ్, ఒకే ఒక చాప్టర్, 21 వచనాలు అయినా కూడా ఇది చాలా పవర్ఫుల్ మెసేజ్ ఇస్తున్నాడు ప్రవక్త. ఓబద్య 1:10లో, నీ సహోదరులైన యాకోబు సంతతికి నువ్వు చేసిన బలాత్కారమును బట్టి నువ్వు అవమానం నొందుదువు, ఇక ఎన్నటికి లేకుండా నీవు నిర్మూలమగదువు. ఎంత భయంకరమైన శాపం దేవుడిస్తున్నాడు చూడండి ఏదోమీయులకు. ఇజ్రాయేలీలు వాళ్ళ సొంత తమ్ముళ్ళు అయినా కూడా వాళ్ళని రక్షించడానికి బదులు శత్రువులకు అప్పగించిన ఈ ఏదోమీయులను దేవుడు ఈ విధంగా పనిష్ చేస్తున్నాడు. గర్భంలో ఉన్నప్పుడే ప్రారంభమైన ఏశావు యాకోబుల పోరాటము వారి సంతానమైన ఏదోమీయులు ఇజ్రాయేలీల మధ్య కొనసాగింది. ఇజ్రాయేలీలపై శత్రువుల దాడి జరిగి సహాయం కొరకు అడిగినప్పుడు ఏదోమీయులు శత్రువులకు సహాయపడ్డారు. తమ సహోదరులకు సహాయపడకపోవట చేత దేవుడు వారిని శపించి ఒక రోజున వారెవ్వరూ లేకుండా తుడిచివేయబడతారని చెప్పాడు. ఏ నేపథ్యం నుండి వచ్చాడో తెలియని ఓబద్య ప్రవక్త ఏదోమీయులు ఎన్నటికీ లేకుండా ఏ విధంగా నిర్మూలమవుతారో వివరించాడు. వారు నశించి ఇజ్రాయేలీలు విజయం సాధించడం ద్వారా దేవుడు సమస్త మానవాళికి తీర్పరి అని అందరు తెలుసుకుంటారు. పాత నిబంధనలో అన్నిటికంటే చిన్న గ్రంథం ఇది, కేవలం 21 వచనాలు. ఓబద్యకు కలిగిన దర్శనం అనే మాటతో మొదలై ఈ ప్రవచనమంతా ప్రభువుగా యెహోవా సెలవిచ్చినది అని అంటున్నాడు. ఏదోమీయుల గర్వాన్ని గురించి చెప్పబడిన వాక్యము అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవై ఉండి కొండ సందులలో నివసించువాడా అంటూ నిన్నెవరు కింద పడవేయలేరు అనుకుంటున్నావు కానీ నీవెంత ఎత్తులో ఉన్నా నేను నిన్ను కింద పడేస్తాను అని దేవుడు అంటున్నాడు. ఇందులో రెండు ప్రధాన భాగాలున్నాయి. మొదటి భాగము ఏదోముతో మాట్లాడుతున్నట్లుగా ఉంది. దాని వినాశనంను గురించిన ప్రకటన ఇవ్వబడింది. దాని గర్వము, కృత్రిమ భద్రతలను బట్టి దేవుడు దాన్ని నాశనం చేస్తాడు. దాని నాశనానికి ఇంకొక కారణము ఇజ్రాయెల్ను హింసించి వారి శ్రమను బట్టి సంతోషించి వారి శత్రువుల బారిన పడినప్పుడు కాపాడుటకు బదులుగా వారిని అడ్డుకొని శత్రువులకు అప్పగించటం బట్టి వారి నాశనము సంపూర్ణంగా ఉంటుంది. యాక్చువల్గా కొంచెం లోతుగా ఆలోచిస్తే ఈ గ్రంథంలోని ప్రతి మాట ఈనాటి మనకందరికి కూడా వర్తిస్తుంది. ప్రతి కుటుంబంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక మాట అంటూ ఉంటారు, సిబ్లింగ్ రైవలరీ అని. అదేమో ఫ్యాషన్ అన్నట్టుగా, అంటే సిబ్లింగ్స్ అంటే తోడుపుట్టిన వాళ్ళు, వాళ్ళ మధ్యలో ఉన్న పోటా పోటీలు. దీనివల్ల అసూయ, ద్వేషాలు పెద్దోళ్ళు అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువైపోతున్నాయి. ప్రతి కుటుంబంలో కూడా ఉంది. మరి ఇలాంటప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఎవరినైనా మన తోడబుట్టిన వాళ్ళను మనము అసూయతో కానీ వాళ్ళు నాశనం అవ్వాలని తలస్తే వాళ్ళని అసలు సమూలంగా నాశనం చేస్తాడు దేవుడు అనే విషయము మనకు అర్థమవుతుంది. దయచేసి మనలో ఎవరెవరికి ఎలాంటి తప్పులున్నాయో, ఎలాంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు సరిచేసుకోవాలని ప్రభు నామంన మనవి చేసుకుంటూ ఉన్నాను. మనము ఒకటిగా ఉంటేనే ఇతరులను దేవుని దగ్గరికి నడిపించడానికి ఒక మాదిరిగా మనం ఉండగలము. మనము చూపిస్తున్న మాదిరిలో ఇతరులను నడవమని చెప్పగలం. కాబట్టి దయచేసి సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పిన దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. రెండవ ప్రధాన ప్రవచనంలో క్రీస్తు పూర్వం 840లో చెప్పబడింది. యెహోవా దినం గురించి చెప్పబడింది. ఆ దినము పగ తీర్చుకునే దినంగా ఉంటుంది. విత్తబడింది కోయబడుతుంది. ఎదోమీయులకు సంపూర్ణ నాశనము, యూదులకు విడుదల దొరికే దినం. ఏదోంపై తీర్పు తీవ్రంగా ఉంటుంది, కానీ దేవుని ప్రజలు ఆశీర్వదించబడతారు. వారికి రావాల్సిన స్వాస్థ్యమును స్వతంత్రించుకుంటారు. దేవుడు నమ్మదగినవాడు, తన బిడ్డలను ఎన్నడను కూడా ఎడబాయడు. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసు నాయన, తండ్రి, ఓబద్య గ్రంథం నుంచి ఎంతో మంచి పాటలు మాకు నేర్పించారు నాయన, మీకు స్తోత్రం. ఆ ప్రకారం మేము నడుచుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.